గ్రామాల అభివృద్ధి సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తామని చందుర్తి జెడ్పీటీసీ సభ్యులు నాగం కుమార్ అన్నారు. చందుర్తి మండలం లింగంపేట, కట్టలింగంపేట, మూడపల్లి, గోస్కులపల్లి తదితర గ్రామాల్లో స్థానిక ప్రజా ప్రతినిధులతో కలిసి పలు అభివృద్ధి పనులకు శనివారం భూమి పూజ చేశారు. లింగంపేట గ్రామంలో ఎస్సీ భవనానికి నాలుగు లక్షలు, సీసీ రోడ్ల నిర్మాణానికి, కట్ట లింగంపేట గ్రామంలో పెద్దమ్మ ఆలయం వద్ద బోర్ మోటార్కు, సీసీ రోడ్లకు, మూడపల్లి గ్రామంలో సీసీ రోడ్లకు, మహిళా సంఘ భవనానికి, గోస్కులపల్లిలో మున్నూరు కాపు కమ్యూనిటీ భవనానికి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ నాగం కుమార్ మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ లక్ష్యమన్నారు. ప్రభుత్వం ఏర్పడిన మూడు నెలల్లోనే పెద్ద ఎత్తున మండలానికి నిధులు తీసుకొచ్చి గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తున్న స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రి వర్గానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎంపీటీసీ గణేష్, బండారి శేఖర్, ఆవారి మనోహర్, అంజన్ రావు, ఆవారి రమేష్, సంటి దాసు, వట్టిమల్ల రవి, బాణాల రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సిమెంట్ కలిపిర్రు ఆడ. అందులో నీళ్ళు పోయమంటాయి.
మూడపల్లి గ్రామానికి చెందినటువంటి మూడపల్లి గ్రామంలో గొస్కులపల్లిలో అటుపోతే లింగంపేట గ్రామం, కట్టలింగంపేట గ్రామంలో ప్రధానంగా ఈ గొస్కులపల్లికి సంబంధించినటువంటి మున్నూరు కాపు సంబంధించినటువంటి కంపౌండ్ హాల్ విషయంలో కావచ్చు, మహిళా తల్లులకు వారి భవనానికి విషయంలో కావచ్చు, అటు మూడపల్లి గ్రామానికి చెందినటువంటి హై స్కూల్ పక్కలో ఒడ్రకాలకు చెందినటువంటి సీసీ రోడ్డు కావచ్చు, అటు పోతే ముదిరాజ్ సంఘానికి కట్టలింగంపేటలో అక్కడ ఒక సీసీ రోడ్డు, మా లింగంపేటలో ఎస్సీ కాలనీకి సంబంధించినటువంటి ఎస్సీ మాదిగ సామాజిక సంబంధించినటువంటి భవనానికి సంబంధించిన విషయంలో ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు ప్రభుత్వ వైపు ఆదిశీనన్న గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని మన మండలానికి సుమారు ఈజీఎస్ నిధులు కావచ్చు, ప్రతి వారి ఎమ్మెల్యే నిధుల నుంచి ప్రత్యేకమైన నిధులు సుమారు కోటి కోటిన్నర రూపాయలు మండలానికి అన్ని గ్రామాలకు వచ్చే విధంగా వారు ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుస్తూ, అలాగే ఈజీఎస్కు సంబంధించినటువంటి కోటి కోటి పదిహేను లక్షల రూపాయలు ఈ మండలానికి చెందిన అన్ని గ్రామాలకు ఇవ్వడం అంటే రెండున్నర కోట్లు అతి తొందరలో వంద రోజులు కాకముందే రెండున్నర కోట్లు ఈ నిధులు మన మండలానికి కేటాయించినందుకు ప్రత్యేకమైన ఎమ్మెల్యే గారికి మా అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ప్రభుత్వానికి చెందినటువంటి ప్రభుత్వ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, వారికి మా అందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ, తప్పకుండా భవిష్యత్తులో చందుర్తి మండలం చెందిన అన్ని గ్రామాలను, ఒక మూడపల్లి గ్రామమే కాదు, అన్ని గ్రామాలు పంతొమ్మిది గ్రామాలకు వచ్చే బడ్జెట్లో అన్ని గ్రామాలకు నిధులు వచ్చే విధంగా ప్రయత్నం చెప్పి తెలియజేస్తూ ఆ మండలాన్ని మరింత అభివృద్ధి vemulawada నియోజకవర్గంలో మన మన చందుర్తిని ఎక్కువ మొత్తంలో అభివృద్ధి చేసే దిశగా ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు రామస్వామి గారు కూడా వారు వచ్చేది వచ్చేది ఉండే వారు అనివార్య కారణాల వల్ల వారు వేరే పనుల మీద రాలేకపోయారు. వారికి మా అందరి పక్షాన ఈ కార్యక్రమంలో భాగస్వామి మూడపల్లి గ్రామం చెందినటువంటి దాసన్న, రవన్న, ఇంకా పెద్ద మనుషులు చాలామంది పెద్ద మనుషులు ఉన్నారు. అటు ఎంపీటీసీ గణేష్ గారు ఉన్నారు. ఈ సంబంధించినటువంటి పెద్ద మనుషులు అందరికీ పంచాయత్ సెక్రటరీ కూడా పాల్పంచుకున్నారు ఈ కార్యక్రమంలో. అటు పోతే కట్లింగపేట పెద్ద మనుషులు ఉన్నారు, లింగంపేట పెద్ద మనుషులు, వారందరికీ ఉదయపూర్వక మా పక్షాన ధన్యవాదాలు తెలుస్తున్నాను.